హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
science అండ్ technology కి సంబంధించిన అంశాల గురించి చెప్పుకుంటున్నాము. తేలికపాటి జొరావర్ యుద్ధ tank పరీక్ష విజయవంతమైందండి. చైనాను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తేలికపాటి యుద్ధ tank జొరావర్ విజయవంతంగా ప్రాథమిక పరీక్షలు పూర్తి చేసింది. ఎడారి ప్రాంతంలో నిర్వహించిన ఫీల్డ్ ఫైరింగ్ లక్ష్యాలన్నీ నెరవేరాయి. జొరావర్ tank బరువు దాదాపు 25 టన్నులు. దీన్ని రోడ్డు మార్గం ద్వారాను అలాగే వాయు మార్గంలోనూ తరలించవచ్చు. ఎల్&టీ సంస్థ సహకారంతో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ ఈ ట్యాంకును అభివృద్ధి చేసింది. దీన్ని ఎత్తైన ప్రదేశాలు, పర్వతాలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో మోహరించడానికి రూపొందించారు. ముఖ్యంగా china వెంబడి ఉన్న సరిహద్దుల్లో వేగంగా మోహరించేందుకు దీన్ని తయారు చేశారు. సుమారు 350 పైగా జొరావర్లను సరిహద్దు ప్రాంతాల్లో మోహరిస్తున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. russia Ukrain యుద్ధం నుంచి నేర్చుకున్న పాఠాలతో జొరావర్ తేలికపాటి యుద్ధ ట్యాంకులో అన్మాన్డ్ సర్ఫేస్ వెహికల్ అంటే USV అనే సాంకేతికతను జోడించారు. అంటే మానవ ప్రమేయం లేకుండా పనిచేసే విధంగా రూపొందించారు. ఇది ఫ్రెండ్స్ జొరావర్ యుద్ధ tank గురించి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.